తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలో ఇప్పుడు ఎనీ టైం మద్యం అందుబాటులో ఉంటుంది. దీనికోసం మద్యం షాపుల వారు ATM లాంటి కౌంటర్లు నడిపిస్తున్నారు. మద్యం షాపుల ముందే కూలింగ్ బాక్సులు పెట్టి మరీ మద్యం అందుబాటులో ఉండేలా చేస్తున్నారు. ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఉదయం 10 గంటలకు మద్యం షాపులు తెరవాలని, తిరిగి రాత్రి 10 గంటలకు మద్యం షాపులు మూసివేయాలి. రాత్రి 10 గంటల తర్వాత నుండి ఉదయం 10 గంటల వరకు ఎక్కడ మద్యం అమ్మకాలు జరగకూడదు. ఇది ప్రభుత్వ నిబంధన. కానీ ఇక్కడ మాత్రం నిత్యం మద్యం మందుబాబులకు అందుబాటులో ఉంటుంది. అంతేకాదు, వైన్ షాపుల ముందు, పక్కన, వెనకాల ఇలా ఎక్కడ పడితే అక్కడ బహిరంగంగానే మద్యం తాగుతూ ప్రజలకు ఇబ్బంది కలిగిస్తున్నారు. అధికారులకు తెలిసే జరుగుతున్నా ఈ తంతును ఎవరు నియంత్రిస్తారో చూడాలి మరి.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.